ఈ వారం ధనుస్సు రాశి వారిని పరిశీలించినట్టయితే అన్ని రంగాల వారికి కూడా సంతృప్తికర సంఘటనలు చోటు చేసుకుంటాయి. స్త్రీలకు తగినటువంటి గౌరవం లభిస్తుంది, ప్రాధాన్యత కూడా లభిస్తుంది. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో అభివృద్ధిని చవిచూస్తారు. రియల్ ఎస్టేట్ రంగం వారికి ఊహించినటువంటి పరిణామాలు అనుకూలిస్తాయి. ఆర్థిక పుష్టిని తెచ్చిపెడతాయి. వైద్య రంగం వారికి కూడా అనుకూలత పెంపొందింప చేసుకునేటువంటి సంఘటనలు త్వరితగతిని ఏర్పడతాయి. వ్యవసాయ రంగం వారికి కూడా ఆశించినటువంటి ప్రయోజనాలు దగ్గరవుతాయి. ఇక ఈ వారం మీ ప్రతికూల గ్రహాలను కనుక పరిశీలించినట్టయితే బుధగ్రహం, రాహుగ్రహం ఈ రెండు గ్రహాల ద్వారా స్వల్ప ప్రతికూలతలు ప్రబలమవుతాయి. కాబట్టి ఈ ప్రతికూలత దోష నివృత్తికే చేపట్టేటువంటి ప్రక్రియని పరిశీలించినట్టయితే విష్ణు దేవాలయాల యొక్క దర్శనం, అలాగే దుర్గామాత దర్శనం ఇందుకు బాగా ఉపయోగపడతాయి. ఓం నమో నారాయణాయ అనేటువంటి మహామంత్రం చక్కటి అభివృద్ధిని కలిగిస్తుంది, ఆనందాన్ని కలిగిస్తుంది, ఆత్మవిశ్వాసాన్ని పెంపొందింపచేస్తుంది. మినుములు, కూరగాయలు, అన్నదానం బాగా ఉపయోగపడుతుంది, చక్కటి అభివృద్ధిని కలిగిస్తుంది. ఆశించినటువంటి ప్రయోజనాల్ని త్వరితగతిని పొందటమే కాకుండా సంతృప్తికర సంఘటనల్ని చవిచూస్తారు. ఇక ఈ వారం స్థిరాస్తి కొనుగోలు వంటివి ధనుసు రాశి వారికి బాగా లాభిస్తాయి.